అంతే.
పడదు. అదే. హ్మ్.
కాబట్టి అది నడుస్తుంది.
అవును.
అందుకని వాళ్ళు వ్యాపారాలు చేయరు.
హ్మ్.
ఇంకోటి అవినాష్ రెడ్డికి పెద్ద వ్యాపారాలు ఉన్నట్టు కూడా ఏం లేవు.
హుహు.
అయితే గీతే ఈ కాంట్రాక్ట్లు ఇవి చేసుకోవడమే కదా.
అయితే అవును.
వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసుకుని ఉంటారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్టిస్తారు కాంట్రాక్ట్లు.
హ్మ్. అవును.
ఇంకా ఇంకో రకంగా రేపొద్దున మద్యము ఇవి వచ్చినాయి అనుకోండి బిజినెస్, వాళ్ళు కాకపోతే వాళ్ళ మనుషుల చేత పెట్టిస్తారు బిజినెస్.
హ్మ్. హ్మ్.
ఏముంది, డబ్బులు పెట్టుబడి పెట్టి చేపిస్తారు, పోయేదే ఉంది వాళ్ళకి.
హ్మ్. అవును. హ్మ్. ఒక రకంగా కడపలో కూడా కాంట్రాక్టర్‌లు ఇవన్నీ ఆహ్, ఆయన పులివెందుల్లో మూడు రోజులు ఉన్నప్పుడు కూడా చాలా మందొచ్చి మాకు బిల్లులు రాలేదు. చాలా ఇబ్బందులు పడ్డాం ఇయన్నీ అడిగారంట. అంటే ఈ పేపర్‌లు రాయడమే అది ఎంతవరకు వాస్తవం తెలీదు. అలా ఇబ్బంది పెట్టడం వల్ల కూడా ఇప్పుడు ఆ సిట్యుయేషన్ ఏమన్నా వస్తుందా? మేము ఇంకా పార్టీలో సస్టైన్ అవ్వలేం, మారిపోవాలని ఆలోచన ఏమైనా చేస్తారా?
ఇప్పుడు చంద్రబాబు గారు దిగిపోయిన తర్వాత వాళ్ళందరికీ ఏమైనాయి బిల్లులు? మరి వాళ్ళు ఎవరు అడగలేదు ఆ రోజున.
హ్మ్. హ్మ్.
అప్పుడు గొడవ అదే కదా, బిల్లులు పెండింగ్లో పెట్టిపోయారు అన్నటువంటిది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు సేమే.
అవును.
అప్పుడు మరి వాళ్ళందరూ ఎగబడి ఇటు వచ్చేసారా బేసిక్గా ఇప్పుడు వెళ్ళిపోవడానికి?
హ్మ్. అవును. హ్మ్.
బిల్లుల పరంగా అవసరమైన వాళ్ళు వస్తే తీసుకుంటుందా తెలుగుదేశం?
హ్మ్.
అంటే వాడి అవసరం కోసం వాడు వస్తున్నప్పుడు తీసుకుంటుందా? అందుకే కదా తలుపులు క్లోజ్ అని చెప్పింది.
అవును. హ్మ్. అవును.
ఇంకెందుకు, ఇంకేముంటుంది అక్కడ?
హ్మ్.
వాళ్ళు ఈ లోపు కొన్ని రోజులు తిట్టుకుంటారు. ఇప్పుడు ఇదివరకు చంద్రబాబు గారిని తిట్టుకున్నాక ఇప్పుడు మళ్ళీ వాళ్ళందరూ పనిచేశారు కదా, మళ్ళీ ఇప్పుడు బిల్లులు ఇస్తుంది కదా తెలుగుదేశం, వాళ్ళ పాత బిల్లులన్నీ.
హ్మ్. హ్మ్. అప్పుడోళ్ళు ఇప్పుడొస్తది. రెండు వేల పద్నాలుగులో చేసిన.
అంతే మళ్ళీ.